మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కంటి చూపుకి ఉత్తమమైన డైట్ అంటూ ఉందా? ఏదో క్యారెట్లు తినండి అదొక్కటి తప్ప ఏం గుర్తులేదు మాకు చిన్నప్పటి నుంచి.
కంటి చూపుకు ఉందమ్మా, అన్నిటికీ ఉన్నట్లే.
ఉందా సార్?
ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు, లేదా అట్లనే వైటమిన్స్, ఇప్పుడు వైటమిన్స్లో ఆకుకూరలు, యా, ఇవన్నీ కూడా కళ్ళకి మంచిది.
ఆకుకూర అంటారు, పొనగంటి ఆకు.
సో డెఫినెట్గా ఉంది. ఇక్కడ చాలా మంచి ప్రశ్న ఇది, ఎందుకంటే డాక్టర్ కన్నా most important is nutritionist. I think for a diabetic patient a nutritionist is a better doctor. నేనేమో as a diabetologist I want to cure my patient, control the blood sugar, అంతేగాని న్యూట్రిషన్ చెప్పే టైం నా దగ్గర ఉండదు. కానీ ప్రతి డయాబెటాలజిస్ట్ దగ్గర ఒక న్యూట్రిషనిస్ట్ ఉంటారు కాబట్టి న్యూట్రిషనిస్ట్ చెప్పేది కూడా పేషెంట్ అంత ఈజీ. ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటేనమ్మా, ఇప్పుడు నేను చెప్పే విషయాలు నా బదులు చిరంజీవి గారు చెప్తే ప్రపంచంలో అందరి తలకి ఎక్కుతుంది.
ఒక్క దోశ వేశారు సార్ ఆయన, ఆయిల్ లేకుండా. ఆ చిరంజీవి దోశ అని అయిపోయింది, పాపులర్ అయిపోయింది.
చిరంజీవి దాస్ అదే చట్నీస్ పెద్ద హిట్ అయిపోయింది కదా.
స్టీమ్డ్ దోశ ఎంత బాగుంది అది మన చట్నీస్లో. అదే అంతే కదా సార్.
నేను ఆయన అడిగితే నాకు ఇంట్లో వేయించి పెట్టారు ఆయన.
Your అవునా?
సో ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని అడిగితే మీకెందుకు రండి అని చెప్పి సురేఖ గారిని పిలిచి చక్కటి బ్రహ్మాండమైన ఆ చిరంజీవి, అది ఇప్పుడు కూడా అది ఏంటో తెలీదు, వైట్ బాగా దూదిలాగా ఉంది, it's fantastic.
Sir, of course చాలా మంది స్టార్స్కి మీరు ఆపరేట్ చేశారు కంటి ఆపరేషన్.
అవునమ్మా, అదృష్టం అది.
వాళ్ళ అదృష్టం కూడా కదా సార్. అంటే మీ చేతుల్లో పడ్డం, కళ్ళని అప్పగిస్తామా, ఎవరికి అప్పగించాం.
లేదమ్మా, ఎప్పుడు కూడా లేదు. ఇక్కడ ఒక్కసారి I will differ with you. మన దేశంలో నేను ఇంగ్లాండ్లో 20 ఏళ్ళు ప్రాక్టీస్ చేశాను కదా, అక్కడ నేను ఒక నంబర్, ఒక డాక్టర్ని ఒక నంబర్, నేను కాదు ఇంకోడు, వాడు పే చేస్తాడు, వాడు అపాయింట్మెంట్ టైంకి వస్తాడు, చూపెట్టుకుంటాడు, పోతాడు. ఇక్కడ అట్లా కాదు, డబ్బులు ఇచ్చి కాళ్ళకి దండం పెడతారు. ఇక్కడ నాకు ఒక డాక్టర్గా నాకు దక్కిన తృప్తి ఆ దేశంలో రాలేదు. మన కల్చరు, మన సంస్కృతి it's unbelievable. నా జీవితంలో ఏదన్నా రిగ్రెట్ ఉందంటే ఈ సంస్కృతికి దూరంగా ఎందుకు వెళ్ళానా అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను.
అయ్యో, సో వండర్ఫుల్.
అంత మంచి సంస్కారం ఉన్న దేశం ఇది. ఓకే, ఈ దేశంలో మనం ఈవెన్ ఇట్లా చేతులెత్తి దండం పెట్టడం కూడా what a big thing it is. It has become so popular after Covid. Shake hand is not the right thing, మందే పాపులర్ అయింది.
Right thing అను మన
That's a simple issue అనుకోండి, but on a bigger way ఒకరికొకళ్ళు సహాయం చేసుకోవటం. ఏ కంట్రీలో డాక్టర్స్ ఫ్రీగా చూస్తారమ్మా?
అసలు ఎక్కడ?
ఎంత కోపిష్టి డాక్టర్ అయినా కూడా వాడిని కొద్దిగా బతిమలాడితే ఫ్రీగా చూస్తాడు. ఇప్పుడు నేను పేషెంట్ నా రూమ్లోకి ఒక పేషెంట్ అట్లా డోర్ తీసుకుని నడిచి వస్తుంటే నేనేమనుకుంటానో తెలుసమ్మా, వెంకటేశ్వర స్వామి పేషెంట్ రూపంలో వచ్చి నన్ను సహాయం అడుగుతున్నాడు అనుకుంటా.
అబ్బా,
ఆయనే నన్ను క్రియేట్ చేశాడు. ఆ క్రియేట్ చేసిన వాడి దగ్గరికే ఆయన వచ్చి నన్ను, అంటే నేను I treat my patient as God. ఆ అల్లానో, ఆ జీసస్సో, ఆ గౌతమ్ బుద్ధుడో, ఆ గురునానకో ఎవరన్నా కావచ్చు, పేషెంట్ మటుకు దేవుడు. ఆ ఆలోచన నీలో లేకపోతే నువ్వు మంచి డాక్టర్ కాలేవు అనేది నాకు నేను పెట్టుకున్న కొన్ని ఐడియాలజీస్ అన్నమాట. Maybe that is made me very popular with my patients. ఉన్నోడు లేనోడు అందరు.
అందరికీ మీరు universally loved and accepted, respected.
I'm equal అమ్మా. I don't differentiate anybody. ఎందుకంటే 1996లో వచ్చాను ఇండియా. 99లో మా ఫాదర్ పేరును నేను ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి ఒక ప్రిన్సిపల్ పెట్టుకున్నా, ఎవ్వడు నా గడప తొక్కి ఆర్థికంగా పెట్టుకోలేను ఈ టెక్నాలజీ అని వెనక్కి వెళ్ళకూడదు.
KVR trust.
KVR memorial trust అని పెట్టమ్మా. ఆ ట్రస్ట్ ద్వారా ఒక్కళ్ళంటే, ఇప్పుడు ఒక బస్ కండక్టర్ వచ్చారనుకోండి, ఆడపిల్ల పెళ్లికి వచ్చింది, మనకి ఎంత నాలెడ్జ్ కావాలా, అతను ఆర్థికంగా డబ్బు లేదని. How can I charge him the same? So ఏం చేసేవాడిని, but that he should not feel it is free. Free అనగానే ఏం జరుగుతుందో నేను చెప్పక్కర్లా మీకు, ఏం జరుగుతుందో దేశంలో కూడా నేను చెప్పక్కర్లా. It should be accountable. So అందుకని ఈ ట్రస్ట్ పెట్టి నేను ట్రస్ట్కి అప్లై చేసుకోండి అంటాను. ఆఖరికి నా డబ్బులే నా చేతులే.
కానీ దానికి ఒక విధి విధానం ఉండాలి,
విధానం అప్పుడు చేయను. వాళ్ళు ట్రస్ట్కి అప్లై చేసుకోవాలా, ట్రస్ట్లో ఉన్న మెంబర్స్ దాన్ని అప్రూవ్ చేస్తే trust will pay that money.
అప్రూవ్ చేయాలి.
So Maxivision will get its money
But it is routed through the trust.
through the trust. ఆ ట్రస్ట్ ఎవరయ్యా అంటే నేను, నా కుటుంబం, నా స్నేహితులు, వాళ్ళందరూ ఇచ్చే మనీ. కాబట్టి అట్లాంటి ఐడియాలజీతో నేను ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా వెనక్కి పంపలేదు, అందరికీ చేశాను.
ఎంత అద్భుతం అండి.
అందుకే నంబర్స్ లార్జ్ అయినాయి.
అవును, 1.5 లక్ష ఆపరేషన్ అంటే మాటలా సార్. సార్, వీళ్ళలో మీరు ప్రముఖులకి చాలా మంది ఆపరేషన్ చేశారు. మీ దృష్టిలో అందమైన కళ్ళు ఎవరికి ఉన్నాయి అనుకున్నారు సార్?
అమ్మాయిల్లోనా అబ్బాయిల్లోనా?
అమ్మాయిలు అబ్బాయిలు? ఫస్ట్ అమ్మాయిలు చెప్పండి సార్.
ఆపరేషన్ చేసేటప్పుడు చూస్తాను కాబట్టి నేను రకుల్ ప్రీత్ సింగ్ చేశాను, టాప్ సింగ్ చేశాను అమ్మా. అట్లా ఇంకా చాలామంది అదర్ హీరో హీరోయిన్లు చేశాను. కానీ అది నా అదృష్టం అమ్మ. ఎప్పుడు కూడా పేషెంట్స్ అనుకుంటారు, బా నా దగ్గరికి వచ్చి డాక్టర్ గారు మీ చేతుల్లో జరగటం నా అదృష్టం అంటారు. నేను వెంటనే అనుకుంటాను, ఒరే ఈ నమ్మకు. కొంతమంది కాళ్ళకి దండాలు పెడతారు, నేను ఆపుతాను పెద్దోళ్ళు అయితే, చిన్నపిల్లలు అయితే పెట్టించుకుంటా, అంటే వాళ్ళకి మన సంస్కృతి అర్థం అవ్వాలని. కానీ మనసులో ఏమనుకుంటానంటే వాళ్ళు పెడుతుంది నాకు కాదు, నన్ను ఈ స్థితికి పెట్టిన దేవుడికి పెడుతున్నారు, నాకు కాదు అని నన్ను నేను గుర్తు తెచ్చుకుంటా. లేకపోతే అది నా తలకెక్కి అది నాకేమో అనుకుని నేనేదో పెద్ద మగోడిని అనుకుంటే ఆ రోజుతో మనం ఖతం. That is the beginning of your downfall. So అందుకని ఈ ఐడియలిస్టిక్ యాటిట్యూడ్స్తో నేను ఒక పేషెంట్ని నేను ఇంగ్లాండ్లో ఏ డాక్టరు వెళ్ళనంటే నేను వెళ్ళి 500 అడుగులు పైన ఇరుక్కుపోయి ఉన్నాడు.
నేను అదంతా ఎక్కి అతన్ని అందులో నుంచి సేవ్ చేసి నేషనల్ న్యూస్ పేపర్స్లో హీరో డాక్టర్స్ టెర్రర్ క్లైమ్ అనే క్యాప్షన్తో టీవీస్లో పాపులర్ అయిపోయాను అక్కడ. ఎందుకంటే ఎవడు అన్నాడు లాస్ట్, బట్ నాకు ముందు వెళ్ళిన ఆయన డాక్టర్ షాహీ అని చెప్పి ఆయన ఉండి చెప్పాడు, ఒక్కడున్నాడు మ్యాట్ ఫెలో, వాడైతే ఎక్కుతాడు, అది వాడైతే వెళ్ళి సేవ్ చేస్తాడు.
ఎప్పుడు సార్ ఇది? This was
This was in 1983 అమ్మ. It's in a place called Pontefract అని యార్క్షైర్లో, ఇంగ్లాండ్లో యార్క్షైర్ మన డిస్ట్రిక్ట్స్ లాగా అదొక కౌంటీ అంటారు అక్కడ.
యార్క్షైర్లో. ఓకే. యా యా అవును.
ఆ కౌంటీలో
So why did you have to go up sir? ఏం జరిగింది?
ఇతను ఏరియల్ ఫిక్సర్ అమ్మ, ఇద్దరిద్దరు ఫిక్స్, మినీ ఐఫిల్ టవర్ లాగా ఉంటుంది అది, 550 ఫీట్ అది. సో దాని పైకి ఎక్కి వాళ్ళకి హార్నెస్ ఉంటుంది, ఆ హార్నెస్ క్లిప్ చేయాలి ఒక రాడ్కి, సో that slip అయితే పడకుండా. వీడు ఇన్ అండ్ డే ఎక్కుతుంటాడు కాబట్టి కొద్దిగా కేర్లెస్గా క్లిప్ చేయలే, స్లిప్ అయిపోయాడు, పడిపోయాడు. ఒక 50 ఫీట్ మధ్య రెండు రాడ్స్ మీద మధ్య కాళ్ళు పడి ఫాల్ ఆగింది. కానీ వాడు ఆల్మోస్ట్ 6.7 ఫీట్ హైట్ వాడు. ఆ బాడీ వెయిట్తో రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. సో అందులో ఇరుక్కుపోయాడు. ఆ నొప్పికేమో అన్కాన్షియస్ అవుతున్నాడు, మళ్ళీ కాన్షియస్ అవుతున్నాడు. ఈ కాళ్ళు ఇందులో నుంచి రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలంటే ఒక డాక్టర్ వెళ్తే కానీ రిలీజ్ చేయలేరు. వెళ్ళిన డాక్టర్స్ అంటారు, మీరు కిందకి తీసుకురండి, మేము ట్రీట్ చేస్తాం.
మీరు ఎక్కి చేశారా సార్?
నేను అప్పుడు ఈయన చెప్తే నన్ను పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు. నేను దిగ్గానే పిల్లలందరూ కొన్ని వేల మంది జనం ఉన్నారు అక్కడ. ఆ పిల్లలందరూ పరిగెట్టుకుంటూ వచ్చి నన్ను షోల్డర్ ట్యాప్ చేయడం మొదలుపెట్టారు, హీరో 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 అని. నాకు అసలు ఎక్కాలంటే భయం, హైట్స్, నేను కళ్ళు కిందకు చూస్తే కొద్ది కళ్ళు తిరుగుతాయి, అయినా ఎక్కాను. ఎందుకంటే వీళ్ళందరూ అనుకుంటారు ఇండియన్స్.
మీరు హార్నెస్ వేసుకుని ఎక్కారా?
నేను హార్నెస్ లేదు ఏం లేదు, అట్లానే లెదర్ షూస్తో ఎక్కాను.
ఉంటా అంతే, you just went.
ఆలోచించలే నేను. అందులో వాళ్ళందరూ మైనర్స్ అమ్మ. ఒక మైనర్ వచ్చి బాగా చలిగా ఉంది, ఇట్లాంటి కోట్, మైనర్స్ కోట్ ఇచ్చాడు. దాని నిండా సలైన్ బాటిల్స్, డ్రిప్స్ అన్ని ప్రతి పాకెట్లో నించుకుని ఎక్కేసాను. ఎక్కి అక్కడ వెళ్ళి ఒక రాడ్ మీద ఇట్లా కూర్చుంటే ఈ ఫైర్ సర్వీస్ ఫెలోస్ నాతో పాటు ఎక్కిన వాళ్ళు నా భుజాలు పట్టుకున్నారు. నేను అప్పుడు ఐవీ పెట్టేసి ఫుల్ 250 మిలీగ్రామ్స్ మార్ఫిన్ ఒక్క బోలస్ ఇచ్చేసాను. ఒక్క 4 to 5 minutes knock off అయిపోయాడు. అప్పుడు కాళ్ళు రిలీజ్ చేసాం. చేసి స్ట్రెచ్చర్ మీద పెట్టి ఆ స్ట్రెచ్చర్ని ఒక మమ్మీలాగా టేప్ చుట్టేసి ఒక హుక్కి పెట్టేసి స్ట్రెచ్చర్ని అట్లాగా కిందకి తీసుకొచ్చారు.
కిందకి తీసుకొచ్చారు.
ఆ తర్వాత మళ్ళీ దిగటం కూడా చాలా భయంకరమైన విషయం.
బాబా
ఏదేమైతే చేశాను, ఎందుకంటే నేను మనసులో ఏమనుకున్నానంటే నా ఇండియన్స్కి చెడ్డ పేరు రాకూడదు, వీళ్ళందరూ అనుకోకూడదు మనం ధైర్యవంతులం కాదు అని, వీళ్ళు డబ్బుల కోసమే వస్తారు, వీళ్ళు ఇట్లాంటివి చెయ్యరు అనే మాట పడకూడదు. అప్పుడు it became a national news అని వదిలేశారు ముందు ముగ్గురు కూడా.
మీకు ఎంతసేపు సార్ నాకెందుకు అని అనుకోవడం అంతే. అదే చెప్తున్నాను. అంటే అండ్ ఆ దీనిలో క్రమంలో గాడ్ ఫర్బిడ్ మీకు చిన్న ఇబ్బంది అయితే ఏమయ్యేది?
ఫినిష్, భార్య ఇద్దరు పిల్లలు,
I think your మీరు మీకున్న అడ్వెంచరస్ స్పిరిట్ మీ లైఫ్లో.
అంతేనమ్మా. అది సైనిక్ స్కూల్ కోరుకోండి.